BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జిల్లాలో తుఫాన్ నష్ట పరిహార గణన చర్యలు చేపట్టాలి జిల్లా కలెక్టర్. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి నిత్యావసర సరుకులు అందేలా చూడాలి. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో శానిటేషన్, స్వచ్ఛమైన తాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరం నందు డిఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, సంబంధిత శాఖ లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి జిల్లాలో తుఫాన్ నష్ట పరిహార గణన చర్యలపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో కన్నా తిరుపతి జిల్లాలో తుఫాన్ ప్రభావం చాలా తక్కువ శాతం నష్టం నమోదైందని, జిల్లాలో యుద్ధ ప్రాతిపదికన తుఫాన్ నష్టపరిహారం గణన చర్యలు చేపట్టాలని తెలిపారు. పంచాయతీరాజ్, మున్సిపాలిటీ శాఖ వారి సమన్వయంతో శానిటేషన్పై ప్రత్యేక శ్రద్ధ చూపించాలన్నారు. తుఫాన్ నష్ట నివారణ చర్యల్లో సచివాలయ సిబ్బంది తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో పర్యటించాలని అన్నారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో బీచ్లు, చెరువుల దగ్గర ఎవరిని కూడా నాలుగు రోజుల వరకు వెళ్లకుండా రెవెన్యూ శాఖ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులు, తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి శేషాచలం రాజు తదితరులు పాల్గొన్నారు.